మన ఆరోగ్యం గురక. మన పక్కన పడుకున్న వాళ్ళు ఎవరైనా గురక పెడుతుంటే మనకు నిద్ర పట్టదు. గురకలు కూడా రకరకాలుగా పెడుతుంటారు. కొన్ని గురకలు భయాన్ని పుట్టిస్తాయి. పాశ్చాత్య దేశాల్లో మొగుడి గురక తట్టుకోలేక విడాకులకు కోర్టులకు పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు. గురక పెట్టేవాళ్ళు రాత్రి సరిగ్గా నిద్రపోక పగలు కునికిపాట్లు పడుతూ వాహనాలు నడిపేటప్పుడు యాక్సిడెంట్లు చేస్తారని పలు అధ్యయనాల్లో తేలింది. ఈ అధ్యయనం ప్రకారం ప్రపంచ జనాభాలో కనీసం నలభై శాతం మంది గురక పెట్టేవారే. పిల్లల్లో సైతం ఇది కనపడుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ గురక ఎక్కువ అవుతుంది. అలాగే బరువు పెరుగుతున్న కొద్దీ ఈ సమస్య పెరుగుతుంది. గురక అంటే ఏమిటి? శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు ముక్కు నుంచి స్వరపేటిక వరకు ఎక్కడైనా నాళాలు సన్నబడ్డా, శ్వాస ద్వారాలు మూసుకుపోయినా గాలి లోపలికి బలవంతాన తీసుకుంటున్నప్పుడు వచ్చే శబ్దమే గురక. నాళాలు సన్నగా ఉండటంతో బలవంతాన గాలి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి గురకలో గాలి ఎక్కువ తీసుకుంటున్నారేమో అనిపిస్తుంది చూసేవారికి. గొంతులో ఉండే కండరాల బిగువు తగ్గినప్పుడు అంగిట్లో చివరి భాగాన ఉండే కండరం సాఫ్ట్ ప్యాలెట్తో పాటు చుట్టుపక్కల ఉన్న ఫారింక్స్ కండరాలు, కొండనాలుక బలంగా లోపలికి పీల్చే గాలి వల్ల కంపిస్తాయి. ఈ కంపనం వల్ల వచ్చే శబ్దమే గురక. నిద్రలో బలవంతాన తీసుకున్న గాలిని తిరిగి సన్నని శ్వాసనాళాల ద్వారా బయటకు నెట్టడం కష్టమే. నిశ్వాస నోటి ద్వారా కూడా జరుగుతుంటుంది. అప్పుడు పెదాలు కంపించి కొన్ని రకాల శబ్దాలు వస్తుంటాయి. ముక్కుదూలం వంకరగా ఉన్న, అడినాయిడ్స్, టాన్సిల్స్ ఉన్న శ్వాస మార్గం సన్నబడుతుంది. ఊపిరి తేలిగ్గా లోపలికి వెళ్ళదు. గురక వల్ల నిద్ర సరిగ్గా పట్టదు. మెలకువగా ఉన్నప్పటికన్నా నిద్రపోయేటప్పుడు శ్వాస సరిగా ఉండేట్లు శస్త్రచికిత్స చేయించుకోవాలి. అడినాయిడ్స్, టాన్సిల్స్ కానీ ఉంటే తీయించాలి. థైరాయిడ్ వ్యాధి ఉన్నవాళ్ళు థైరాయిడ్ హార్మోన్ తీసుకోవాలి. ఊబకాయంతో బాధపడేవారు బరువు తగ్గించుకోవాలి. నిద్రలో పది సెకండ్ల పాటు శ్వాస ఆగిపోవటాన్ని ఆప్నియా అని, యాభై శాతం కంటే తక్కువ గాలి పీల్చడాన్ని హైపోప్నియా అని అంటారు. వీటికి తోడు రక్తంలో ఆక్సిజన్ పరిమాణం కూడా బాగా తగ్గుతుంది. అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా శ్వాస ప్రక్రియ జరుగుతున్న ముక్కు గొంతుకలో అడ్డంకుల వల్ల శ్వాస ఆగిపోతుంది. దీనివల్ల మేల్కోవటం, గొంతు తడారిపోవటం జరుగుతుంది. గురక లక్షణాలు: గురక నిద్రాభంగం, వేకువజామున తలపోటు, పగటి నిద్ర, పని మీద ఏకాగ్రత లేకపోవటం.
వ్యక్తిత్వంలో మార్పులు, యాక్సిడెంట్లకు గురి కావడం, రాత్రి వేళల్లో ఎక్కువ మూత్రం, హై బీపీ, హార్ట్ అటాక్స్, అంగస్తంభన సమస్యలు. వ్యాధి నివారణ స్లీప్ స్టడీ ద్వారా అబ్స్ట్రక్టివ్ లేదా సెంట్రల్ స్లీప్ యాప్నియాను గుర్తించవచ్చు. ఈ పరీక్ష రాత్రి వేళల్లో నిర్వహిస్తారు. కనీసం ఏడు ఎనిమిది గంటల పాటు నిద్రలో వివిధ అంశాలను గుర్తించవచ్చు. ఆప్నియా, హైపోప్నియా, బీపీ, ఆక్సిజన్ పరిమాణం, గుండె స్పీడు, శ్వాస స్పీడు, ఛాతి కదలికలు, ఏ పొజిషన్లో పడుకున్నది, కాళ్ల కదలికలు, గురక వంటి వాటిని రికార్డు చేసి ఎంత సమస్య ఉందో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓఎస్ఏ చికిత్స బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ ఇరవై నుండి ఇరవై ఐదు లోపు ఉండేట్లు చూసుకోవటం, బరువు తగ్గటం, థైరాయిడ్, డయాసెస్, టాన్సిల్స్, అడినాయిడ్స్ సమస్యలను మందులతో లేదా శస్త్రచికిత్స ద్వారా నయం చేసుకోవటం. అప్పటికీ గురక తగ్గకపోతే యూపులో పాలటో ఫారింజియో ప్లాస్టీ అనే శస్త్రచికిత్స అవసరం పడుతుంది. ఫెయిల్ అయిన వారిలో కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వేస్ ప్రెషర్తో శ్వాస మార్గాలను వెడల్పు చేయటం, తద్వారా శ్వాస ప్రక్రియ సజావుగా జరిగేటట్లు చూడవచ్చు. దీనిని ఇంటి దగ్గరే ప్రతిరోజు పడుకునేటప్పుడు వాడాలి. ఈ చికిత్స వల్ల బరువు తగ్గటం, గురక, బీపీ వంటివి తగ్గటమే కాకుండా దినచర్య కూడా చాలా యాక్టివ్గా ఉండేటట్లు చేయవచ్చు. డాక్టర్ పోలవరపు విజయభాస్కర్, సోమనాథ్ హాస్పిటల్. ఇది గ్రూపు సభ్యుల అవగాహన కోసం మాత్రమే. మీ ఆరోగ్య సమస్యలకు మీ డాక్టర్ను సంప్రదించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.